నేను ఏ పని మొదలుపెట్టినా ముందు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందని ysrcp తిరుపతి జిల్లా అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి అన్నారు.
నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచల కోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిని సోమవారం ఉదయం నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం ప్రారంభం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించటం తథ్యమన్నారు.
నీకు పట్టాలు ఇప్పిలా, పట్టాలు వచ్చినాయి, బస్సు వేయించి ఊరికి ఇన్ని చేసి నేను వచ్చినా చేస్తున్నా. ఆయన ఉండమంటే నేను కూడా చేస్తాను.
ఫోటో తీసుకునే వాళ్ళు రండి రా.